మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటట్టు ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కలవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి కోరుతా ఉన్నా ఇచ్చిన తప్పితే ఓటు మీ యుద్ధని చెప్పిన తమ్మును మాట చెప్పినట్టుగా రాజకుర జగను ండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు పులి గడపలో చెండలు జత కట్టడమే మీ ఎండా జన గుండల గుడి కట్టడమే జగను ఎండా బలి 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 పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎండా గవర్నెన్స్ లో ఎప్పుడు చూడై అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది మొట్టమొదటిసారిగా స్కూల్ దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి అసలు ఎవడికి బోడు ఆ మెడను ఆయన దురుగ కొడుతున్నారు కొడలు వేసుకుంటారుగా తప్పక చెడలు నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి కలిసర యుద్ధం పౌరుషం పక్కన పెట్టిండు పేదల కోసం చెందలు జత కట్టడమే జెండో చల గుండల గుడి కట్టడమే జగను జెండా చల్ పలిరా పలి పలిరా పలిరా కులిదేందురలో పుట్టిందా పులిరా కుర్చిల కూర్చోవడమే మీయ చెండావు కుర్చీచనమే యువ నన్నుది జగను చెండో పలిరా పలి పలినా పలిరా పేట పదుకులమా చిల రీయా పులిరా మా ఇంటిక చెండు ప్రభుత్వం మా చేతిక ఈ చెండ్రు పథకం మా పంటకు తెడుర పైరు మా ఇంది పల్లె బతుకుల తీరు రైతుకు నమ్మల లేదగలరు మన జగనన్నో అదృష్టం మన తోడై ఉన్నాడు రాజన్నం మీ కుట్రలకు నిందలకుమడు జరగదరా చెండలు జతక జెండా జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండా పలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా వేద బతుకుల మార్చినది కిర్ శేదాయు దాఊ ని జన్డనే మా భుజము నమోస్తాఊ యవడు ఎదురుగా చూద్దాం కచుద్దాఊ వఈ సి